సంక్షేమ పథకాల రారాజు జగన్మోహన్ రెడ్డి అని Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా అభివర్ణించారు. జగన్ జన్మదినం సందర్భంగా శనివారం నియోజకవర్గంలో జగన్ పేరిట నూరి ఫాతిమా ప్రత్యేక పూజలు చేసి తోపుడు బండ్లు, అన్నదానం, పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నూరి ఫాతిమా మాట్లాడారు. 6 నెలలకే కూటమి ప్రభుత్వం చేతులు ఎత్తేసిందని, దీంతో ప్రజలు అప్పటి జగన్మోహన్ రెడ్డి పాలనను గుర్తు చేసుకుంటున్నారని చెప్పారు. పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రియతమైన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రమంతా ఒక పండగ వాతావరణం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటున్నారు, కానీ ఈ 6 నెలల్లోనే ప్రతి నెల కూడా ఇంకా మిన్నగా ప్రజలు చూపిస్తున్నారు. అలాగే కార్యకర్తల్లో కూడా మా నాయకుడు ఇలాగ ఉండకూడదు అని చెప్పి ప్రజలు కూడా కార్యకర్తలు కూడా ముందొచ్చి ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. Guntur తూర్పులోనే కాదు, లేకపోతే పశ్చిమలో కూడా ఈరోజు మీరు చూసుకుంటే ఈ టౌన్లో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టడం కానీ, లేకపోతే అన్నదానం కానీ, లేకపోతే ఫ్రూట్స్ పంపిణీ కానీ, ఏ సేవా కార్యక్రమం చేసి మా నాయకుడిని మేము చూసుకోగలుగుతాం, సంతోషంగా ఉండగలుగుతారు, ఆయన చిరకాలంగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమాలు ఎక్కువగా ప్రజలకి మంచి జరిగే విధంగా చూసుకున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇంకా ఉత్సాహంగా, ఇంకా మెరుగ్గా ఇంకా పనిచేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం అంటే ప్రజల్ని గెలిపించినట్టే అని చెప్పి ఈ ప్రభుత్వం నిరూపించింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి పూర్తి చేయలేక జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే మాకు ఇన్ని సంక్షేమ పథకాలు వస్తాయి, సంక్షేమ మహారాజు అని చెప్పే విధంగా మరి వీళ్ళు చూపించారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఎంత ఉత్సాహంగా చేస్తాం అంతే ఉత్సాహంగా రానున్న ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజయమే చూపిస్తుంది మీ అందరికీ. ధన్యవాదాలు.